Welcome back 10th NDRF. ఈ తిరంగా జెండా ఏంటంటే మా రిస్క్ టవర్ పైన ఎప్పుడు డెమో ఇచ్చేటప్పుడు తిరంగా జెండాని మేము పెడతాము. డెమో ఎందుకంటే మా క్యాంపు కొత్తది, దీనికి ఓపెనింగ్ చేయడానికి గురించి అని సెంట్రల్లో నుంచి మినిస్టర్స్ వస్తున్నారు. నెక్స్ట్ స్టేట్ నుంచి కూడా మినిస్టర్స్ వస్తున్నారు. వీళ్ళకి డెమో చూపించడానికి గురించి అని మేము ఇక్కడ రిస్క్ టవర్ అంటారు దీనికి. ఈ టవర్ పై నుంచి మేము ఈ ఎక్సర్సైజులు అన్నీ చేస్తున్నాము. ఎందుకంటే భూకంపాలు వచ్చేటప్పుడు, బిల్డింగ్లు పడిపోయినప్పుడు, అట్లాంటప్పుడు ప్రజలు బిల్డింగ్ల పైన ఉండిపోతారు కాబట్టి వాటిని ఎట్లా తీయాలి అంటే పైకి ఎక్కి వాళ్ళకి ఎలా తీసుకురావాలి రోప్ సహాయంతో. ఇప్పుడు ఎమర్జెన్సీలో అంటే ఫైర్ వాళ్ళు వీళ్ళు నిచ్చెనలు వీళ్ళు ఉండవు కాబట్టి మనం వాళ్ళకన్నా ముందు చేరుకున్నప్పుడు వీళ్ళకి ఏంటంటే ఎట్లా అంత ముందు జాగ్రత్త నుంచి ఎలా ఫైర్ రోప్ సహాయంతో కిందకి తీసుకురావాలని ఇక్కడ మేము డెమో ఇస్తున్నాము. ఇదేంటంటే మినిస్టర్స్కి చూపించడానికి గురించి ఎట్లా యాక్షన్ అంటే ఫాస్ట్గా ఇప్పుడు జరిగిన 15-20 మినిట్స్లో మనము బిల్డింగ్ దగ్గరికి చేరుకొని ఈ పని మనం చేస్తే చాలామంది ప్రాణాలు కాపాడవచ్చును. ఆ ఉద్దేశంతోనే ఈ డెమో ఏంటంటే మేము నిరంతరం అంటే ఎక్కడ ఆపరేషన్కి వెళ్ళినా ఇదైతే కన్ఫర్మ్గా మేము చేస్తూనే ఉంటాము. కానీ ఇక్కడ ఏంటంటే మేము డెమో తరపు అంటే డెమో గురించి అని మేము వీళ్ళకి చూపించడానికి గురించి అని ఇవి చేస్తున్నాము. ఈ డెమో ఏంటంటే ఫ్రంట్ రెప్లింగ్ అంటారు, నెక్స్ట్ బ్యాక్ రెప్లింగ్, స్లెజరింగ్, ఇవన్నీ కూడాను డెమో రూపంలో మేము వీళ్ళకి ఇస్తాము. ఇది కూడా టైగర్ జంప్ అంటారు. లాస్ట్లో వాళ్ళకి సన్మానించడానికి గురించి అని మన జాతీయ జెండాకి చెల్యూట్ చేసుకొని మన మహిళా రెస్క్యూ అంటారు. మా దగ్గర మహిళలు కూడా ఉంటారు, వీళ్ళు కూడా రెస్క్యూ చేస్తారు ప్రజలను కాపాడము ఎలాగని. టైగర్ జంప్ అంటారు. టైగర్ జంప్ కాదు, సో అంటే వీళ్ళకి ఏంటంటే లాస్ట్లో మనము భారతదేశానికి సన్మానించడానికి గురించి అని జెండాతోటి వీళ్ళు చేయిస్తారు. ఇవే కాదండి, బిల్డింగ్లు కూలిపోయినప్పుడు వాళ్ళకి ఎలా తీసుకురావాలి, లోపల ఉన్న వాళ్ళకి టీచర్ ద్వారా లేదా ఏదైనా ప్రతిదీ కూడా మేము ఇక్కడ వీళ్ళకి కన్ఫర్మ్గా అంటే డెమో చూపిస్తామంటే ఎగ్జాంపుల్ మన దేశంలో కాదండి, NDRF ఏంటంటే వేరే వేరే దేశాల్లోకి వెళ్ళి కూడాను ఇక్కడ ప్రజల్ని సేవ్ చేయడం జరుగుతుంది. ఈ NDRF అంటే ఇప్పుడు ప్రజల్లో ఎవరికి అంతగా తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఫ్లడ్ వచ్చేటప్పుడు, వరదలు వచ్చేటప్పుడు వెళ్తుంది. కానీ ఇది బిల్డింగ్లు కూలిపోయినప్పుడు లేదా భూకంపాలు వచ్చినప్పుడు లేదా గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు అన్నీ కూడాను NDRF ఏంటంటే ఈ ప్రజల్ని కాపాడడానికి రిస్క్ చేస్తుంది. అదే వీళ్ళు మినిస్టర్స్ వస్తున్నారు కాబట్టి ఇవి ఇక్కడ మేము ఏంటంటే వీళ్ళకి తయారీ గురించి ఇవి మొత్తం పెడుతున్నాము. ఆల్రెడీ మేము డెమో చేస్తున్నాము. డెమోలో ఇది ఇట్లా కూడాను ఇది ఆటోలాకు ఎజెంట్ అంటారు. ఇదేంటంటే కిందకి వెళ్ళేసి ఏదైనా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి కదండి, ఈ రూమ్కి ఆ రూమ్కి వెళ్ళి సెర్చ్ చేయొచ్చు అనమాట. ఈ రోప్ సహాయంతో ఎవరైనా ఉంటే వాళ్ళకి సహాయం చేయొచ్చు టెచ్చర్ తోటి, లేదంటే రోప్ సహాయంతో ఇలా పిగ్గి బ్యాగ్లు అని ఉంటాయండి, వాటితోటి కిందకి వీళ్ళకి దించవచ్చు అనమాట. ఎట్లాగైనా ప్రజల్ని ఒక 15-20 రకాలుగా ఉంటాయి. ఆ విధంగా మనము వీళ్ళకి కాపాడవచ్చును ప్రజల్ని. ఇదే కాదండి, వేరే విధంగా కూడా మనము ప్రజల్ని ఏంటంటే కాపాడవచ్చు. ఎగ్జాంపుల్, ఫైర్ వాల్ దగ్గర పెద్ద ట్రక్ ఉంటుంటే ట్రక్ పైన నిచ్చెనగా పైనుండి మనం ఏదైనా పెద్ద పెద్ద బిల్డింగ్లు 5 అంతస్తు 20 అంతస్తు వరకు మనము సహాయం చేయాలి. ఇంకా పెద్దవి అనుకోండి అంత పొడవుగా మన దగ్గర ఉండవు కాదండి. అలాంటప్పుడు మనం రోప్ సహాయంతో తీసుకొని రావచ్చు కిందకి. వాళ్ళు రావడానికి తయారీ గురించి అని ఇవిగోండి తయారు చేస్తున్నారు. మొత్తం టెంట్లు, నెక్స్ట్ పెద్ద హాల్, అదే మీటింగ్ హాలు, నెక్స్ట్ భోజనాలకి, నెక్స్ట్ వాళ్ళు ఒక రోజు మొత్తం ఇక్కడే ఉంటారండి. అని గురించి అని వాళ్ళు చర్చ్ చేస్తారు. ఫస్ట్ మినిస్టర్స్ ఎవరైనా వస్తుందంటే సెంట్రల్ మినిస్టర్స్ అందరూ వస్తుంటారండి, ఆల్సో మోడీ తప్ప. అందు గురించే వీళ్ళకి సురక్షంగా మనం ఉండాలి కాబట్టి క్యాంప్కి సురక్షణ చేయాలి కాబట్టి ఫస్ట్ వీళ్ళందరికీ అరేంజ్మెంట్ మేము చేస్తున్నాము. టెంట్లు వేయడము, నెక్స్ట్ ఇవన్నీ ప్రతిదీ కూడా వీళ్ళ సురక్షణ గురించి, ఎందుకంటే మన దేశానికి సెంట్రల్ మినిస్టర్స్ కాబట్టి వీళ్ళకి ఇది చేయడానికి గురించి అని ఇక్కడ చాలామంది స్టేట్ మినిస్టర్స్ వస్తారు, స్టేట్ మినిస్టర్స్ అందరూ వస్తారండి. అందు గురించి ఇది ఓపెనింగ్కి కాబట్టి మా తరపు నుంచి మేము వీళ్ళకి ఇవన్నీ చేస్తున్నాం. ఇక్కడ డాగ్ ఏంటంటే ఎగ్జాంపుల్ వీళ్ళు మునిగిపోయి అదే ఎవరైనా విక్టిమ్ ఉంటే వాళ్ళకి పసిగడుతుందండి ఈ డాగు. అందు గురించి అని ఈ డాగ్ ఇక్కడ డాగ్ ఏమిటంటే ఇప్పుడు మా సిఆర్పిఎఫ్లో అయితే డాగ్ ఏంటంటే ఎక్కడైనా ఐడీలు ఇవన్నీ పసిగడుతుంది. ఇక్కడ మనుషులు బిల్డింగ్లు పడినప్పుడు కింద ఉండిపోతారు కాబట్టి వాళ్ళకి ఎలా మనము కాపాడాలని ఇక్కడ డాగ్ కూడా పసిగడుతుందండి. Okay sir, thank you. ఈ వీడియో మీకు నచ్చినటువంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, ప్లీజ్ కామెంట్ మీ.